హలో అండి, బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మనం ఈ రెండు ప్లేసెస్లో కనుక చెక్ చేసేసుకుంటే హ్యాండ్ యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వస్తుంది. అదేవిధంగా మనకి చంక యొక్క కింది భాగంలో మనకి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీకు ముడతలు వచ్చినా కూడా ఈజీగా చెక్ చేసేసుకోవచ్చు, సరి చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి చాలామందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా వెయ్యాలి, మార్కింగ్ చేసుకోవడం రావడం లేదు అని అనుకున్నప్పుడు, మార్కింగ్స్ ఉన్నప్పుడు మార్కింగ్ లేనప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, బాడీకి వద్దినట్టుగా ఎలా ఉండాలి అనేది blouse each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదేవిధంగా ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి బ్లౌజ్ అనేది ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఫస్ట్ మన లైనింగ్ అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కలిపి స్టిచ్ అయితే చేసి పెట్టేసుకొని సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ ఉంటే ఆ ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతో స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఆల్రెడీ మనం డాట్స్ కోసం మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, అక్కడ లేదు అంటే భుజంకి స్ట్రైట్గా పట్టేసుకొని మనం డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ డాట్ స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చూడండి. ఇక్కడ కింద సైడ్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ ఉండాలి. పైకి వచ్చే కొద్దీ క్లాత్ లోపే కలుసుకుపోయినట్టుగా, అంటే అందులో కలుసుకుపోయినట్టుగా ఉండాలి. అప్పుడే మనకి ఆ డాట్ వేసిన ప్లేస్లో ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇవి రెండు కూడా డాట్స్ స్టిచ్ చేసినాం కదా, సైజు కరెక్ట్ ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఓకే, కరెక్ట్గా ఉన్నాయి. ఆ తర్వాత ఏం చేయాలి, కింద మనకి వన్ ఇంచ్ పట్టీ అయితే తీసేసుకోవాలి. వన్ ఇంచ్ కానీ వన్ పావు ఇంచ్ అయితే తీసేసుకోవాలి. ఒకవేళ ఈ విధంగా అంటే మనకి ఒకటి సరిపోలేదు అనుకోండి, రెండు కానీ మూడు కానీ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక సైడ్కి మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం తీసుకున్నది వచ్చేసి పావించు డిఫరెంట్ పావించు ఉండే విధంగా పట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి లాస్ట్ వరకు. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దీన్ని మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి జాయిన్ చేసేటప్పుడు కూడా ఒక చిన్న పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇప్పుడు చూడండి, బ్లౌజ్ యొక్క కింది భాగంలో నేను జాయింట్ అయితే వేసేస్తున్నాను కదా. ఇలా స్ట్రైట్గా జాయింట్ వేసేసిన తర్వాత ఇక్కడ డాట్ ఉంది చూడండి, ఈ డాట్ ప్లేస్లో ఈ వన్ ఇంచ్ పట్టి వచ్చేసి మనము ఒక కుచ్చు పెట్టేసినట్టుగా స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఎన్ని డాట్స్ ఉన్నాయి, రెండు డాట్స్ ఉన్నాయి కదా, రెండు ప్లేసెస్లో కూడా సేమ్ ఈ విధంగా హాఫ్ ఇంచు కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, పెట్టుకోకపోతే ఏమవుతుంది, అవునా? సో పెట్టుకోలేదనుకోండి, మీరు వెనకాల భాగం సైడ్ కొంచెం గుంజి పట్టేసినట్టుగా అయితే అయిపోతుంది, కొంచెం బ్లౌజ్ అనేది ఆ ప్లేస్లో పైకి లేస్తుంది. ఆ విధంగా లేవ్వకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇది లోపల సైడు మళ్ళీ స్టిచ్ వేయాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ ఇట్లా హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఒకవేళ మీరు కనుక కొత్తగా నేర్చుకునే వాళ్ళనుకోండి, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఒక దూరం కుట్టు అయితే వేసేసుకోండి. దూరం కుట్టు వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి బ్లౌజ్ అంతా ఫినిషింగ్ రెడీ చేసుకుంటాం కదా, ఆ తర్వాత హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే రెడీ అయిపోయింది చూడండి. హెమ్మింగ్ చేసేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది ఓపెన్ చేసేసుకోవాలి. చూడండి, నెక్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం ఆల్రెడీ డాట్స్ అనేవి మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఒకవేళ డాట్స్ మార్కింగ్ పెట్టుకోకపోతే ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అదేవిధంగా డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అని అంటే కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, నిన్నటి వీడియోలో కటింగ్ వీడియో పోస్ట్ చేసినాను. ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళు కటింగ్ వీడియో చూడండి, నేను ఏ విధంగా మార్క్ చేసినా అని. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి సైడ్ ఇదిని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని మనం డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడవు రెండున్నర ఇంచులు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఈ రెండింటికి మధ్యలోకి పట్టేసుకొని థర్డ్ డాట్ స్టిచ్ చేయాలి. మధ్యలోకి పట్టుకున్నప్పుడు ఇదేంటి, ఇక్కడ పైన కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది, మళ్ళీ అక్కడ సరి చేసుకొని రెండు ఒకదానిపైకి ఒకటి వచ్చే విధంగా తీసేసుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు త్రీ డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకున్నాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనబడుతుందో, రౌండ్గా ఉంది. మీకు ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే స్టిచ్ వేసుకోండి, అవసరం లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్లు అయితే స్టిచ్ వేసుకోవాలి కదా, షేప్ బెల్ట్ కూడా రెండు పక్క పక్కన పెట్టేసుకోండి. రెండు పక్క పక్కన పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గానే స్టిచ్ వేసేస్తున్నాను. ఇన్ ఒకవేళ కావాలి అంటే ఇన్విజిబుల్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ ఇన్విజిబుల్ ఏం వేయట్లేదు, నార్మల్గానే స్టిచ్ వేస్తున్నాను. స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ ఉంది చూడండి, మెయిన్ డాట్ పైన స్టిచ్ అనేది పడద్దు. ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. సమోసా లాగా ఫోల్డ్ చేసినాను చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి మాత్రమే స్టిచ్ చేయాలి. ఒకవేళ మీరు సమోసా లాగా ఫోల్డ్ చేయకుండా నార్మల్గా షేప్ పెద్ద పెద్ద డాట్ పైన స్టిచ్ కనుక వేసిరు అనుకోండి, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో డాట్ అనేది గుంజినట్టుగా అయ్యి మొత్తం ఇట్లా చెస్ట్ పార్ట్ అంతా టైట్గా ఒత్తి పట్టేసినట్టుగా అవుతుంది. సో షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మీకు పర్ఫెక్ట్ షేప్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, రెండు కూడా సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఒకవేళ సమానం లేకపోతే సెట్ చేసుకోవాలి. ఇక్కడే ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి రైట్ సైడ్ వచ్చేసి హుక్స్ పట్టి ఉంటుంది, అవునా? ఈ హుక్స్ పట్టి అనేది ఎటు సైడ్ ఉంటుంది ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు, లోపల సైడ్ ఉంటుంది. అందుకోసం మనం ఏం చేస్తున్నాం, పైన సైడ్ స్టిచ్ వేసేస్తున్నా. కేవలం ఇది లైనింగ్ మాత్రమే తీసేసుకొని పైన సైడ్ స్టిచ్ వేసేసుకున్నా. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత దీన్ని ఒకసారి ఫోల్డ్ చేసిన, మళ్ళీ ఇంకొకసారి టూ టైమ్స్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసినాను. ఇక్కడ మళ్ళీ దీనిపైన ఒక దూరం కుట్టు అయితే వేసేసుకోండి. యాక్చువల్గా అవసరం లేదు, మనకి కొంచెం మంచి నీట్గా రావాలి అనుకుంటే పై స్టిచ్ వేసేసుకొని మళ్ళీ పైన కింద ఎక్స్ట్రా పార్ట్ ఉంటే కట్ చేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, నేను చూపించిన విధంగా సేమ్ యాజ్ it ఈస్గా స్టిచ్ వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. నెక్స్ట్ అదేవిధంగా కాజా పట్టి. కాజా పట్టి మనకి బయటికి కనబడుతుంది కదా, అందుకోసమే ఇక్కడ నేను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా తీసుకున్నాను. ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసేసుకోవద్దు, ఖచ్చితంగా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకునేటప్పుడు లైనింగ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న ఫ్యాబ్రిక్ రెండు కలిపి జాయిన్ చేసి కింది సైడ్ స్టిచ్ అయితే వేసేసిన. ఇప్పుడు కింది సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ పైకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది మనకి పైకి కనపడుతుంది కదా, ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. కింద ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా లోపలికి ఫోల్డ్ చేసుకొని మనకి కావాల్సిన విధంగా అయితే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ స్టిచ్ యొక్క వెడల్పు వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉంటే నీట్గా అయితే కనబడుతుంది. మినిమం కంపల్సరీ హాఫ్ ఇంచ్ ఉండాలి, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువనే ఉండాలి, మంచి నీట్గా కనబడుతుంది. ఓకే, ఒకవేళ దీనికి మీరు ముందే పైపింగ్ వేసి ఉంటే కనుక పైన కూడా కట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పావు ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక కుట్టు అయితే వేస్తున్నాము. ఇప్పుడు ఈ రెండు కుట్ల మధ్యలో మనము కాజాలు అయితే స్టిచ్ చేసుకుంటాం. ఇప్పుడు రెండు అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, పైన కట్ చేసుకున్న తర్వాత రెండు కూడా సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఒకవేళ సమానం లేకపోతే పైన కొంచెం అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నాను చూడండి. షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు మీరు బ్లౌజ్ కటింగ్లో నేను క్రాస్ కట్ చేసుకోవాలి అని చెప్తాను కదా, అక్కడ క్రాస్ కట్ చేసుకుంటేనేమో ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేయండి. ఒకవేళ అక్కడ క్రాస్ మర్చిపోతే మీరు ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండు షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకే, ఇది నేను మెయిన్ <clears throat> మీకు ఏదైతే చెప్పాలనుకున్నానో ఇది మెయిన్. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత భుజం దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ లేకుండా నాలుగు కూడా సమానం ఉండే విధంగా తీసుకోండి. అప్పుడే మనకి భుజము చేతులు అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఓకేనా, ఇది ఫస్ట్ పాయింట్, భుజం దగ్గర సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు మన ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర అన్నీ కూడా నాలుగు కూడా సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఒకవేళ లేదనుకోండి జస్ట్ స్లైట్గా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఆ విధంగా చెక్ చేసుకోవడం వల్ల మనకి ఖచ్చితంగా ప్లస్ ఆకారం అయితే వస్తుంది చేతి యొక్క కింది భాగంలో. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, హ్యాండ్స్కి లోతు తీయలే కదా, ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఫిట్టింగ్ లైన్ లోపలికి మాత్రమే హ్యాండ్స్కి లోతు అనేది తీస్తున్నా. ఫిట్టింగ్ లైన్ దాటి అస్సలు ఏం కట్ చేయదు. ఒకవేళ ఫిట్టింగ్ లైన్ దాటి కట్ చేసినాం అనుకోండి మనకి చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం రాదు. ఎక్కడెక్కడ చెక్ చేసుకోవాలి, భుజం మీద, బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర, చేతులకి మూడు ప్లేసెస్లో చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు లోతు తీసింది ఎటు సైడ్ ఉండాలి, స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ లోతు తీసింది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు భుజం దగ్గర మిడిల్లో కుట్టు పెట్టేసుకొని ఇదిగోండి ఇప్పుడు నేను చూపించింది మెయిన్ ఇంపార్టెంట్. ఇందులో ఏముంది, జస్ట్ హ్యాండ్స్ జాయిన్ చేయడమే కదా అని అనుకుంటారు కదా, కానీ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఒకవేళ మీకు హ్యాండ్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ సరిపోకపోతే ఏది కూడా అస్సలు లాగద్దు. ఒకవేళ లాగితే ఏమైతే చెప్పండి, సన్నం సన్నం ముడతలు అయితే వచ్చేస్తాయి. అంటే చంక యొక్క కింది భాగంలో కాకుండా మన భుజం యొక్క కింద, మనం షోల్డర్స్ అంటాం చూడండి, షోల్డర్స్ యొక్క కింది భాగంలో సన్న సన్న ముడతలు అయితే వస్తాయి. సో ఆ సన్న సన్న ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఏ క్లాత్ కూడా లాగకుండా జస్ట్ ఒక దానిపైన ఒకటి పెట్టేసి స్టిచ్ అయితే వేసేసుకుంటారండి. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసినాం కదా, నెక్స్ట్ మళ్ళీ ఇంకో స్టిచ్ వేయాలి. ఇది కూడా స్టార్టింగ్ ఎంత క్లాత్ విడుతుతోనైతే స్టిచ్ వేస్తున్నామో అంతే విడుతుతోనే స్టిచ్ వేయాలి. కొంచెం మీరు అటు ఇటు జరిపినరు అనుకోండి, వంకర స్టిచ్ వేస్తే ఏమవుతుందంటే ముడతలు వస్తాయి. ఓకే, ఇప్పుడు సేమ్ అదే విధంగా రెండు చేతులు అయితే జాయింట్ వేసేసుకోవాలి. జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం హెమ్మింగ్ కోసం స్టిచ్ వేస్తున్నాం కదా, హెమ్మింగ్ కోసం ఒకటి వచ్చి ఒక దానిపైన ఒకటి అంటే ప్లస్ ఆకారం లాగా పెట్టేసుకొని స్టిచ్ అనేది ఇదిగోండి చూడండి ఒక్కసారి కేర్ఫుల్గా, ఇదిగోండి ప్లస్ ఆకారం పెట్టేసి చేయడం వల్ల ఏంటి అంటే మనకి క్రాస్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా స్టిచ్
ఓకేనా, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సైడ్కి ఈ విధంగా ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది చూడండి కరెక్ట్గా సాగదీస్తే సాగుతుంది. నెక్స్ట్ ఇది మనకి కాజా పట్టి నుండి స్టార్ట్ చేసేసుకోండి. కాజా పట్టి నుండి స్టిచ్ చేసేటప్పుడు మన మిషన్ యొక్క పాదం ఉంది చూడండి, సూది దగ్గర కింద ఉన్నదని మిషన్ యొక్క పాదం అని అంటారు. ఇది వచ్చేసి మనకి హా రెండు పిన్నులా ఉంది కదా, ఒక పిన్నుకు ఎంతైతే పోర్షన్ ఉందో అంతే పిన్నుతోని స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలి. ఓకే, ఎక్కువ తక్కువ కుట్టొద్దు, సేమ్ ఈక్వల్గా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ భుజం దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకటైతే చెక్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయినాను, ఇంకొక సైడ్ వేసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఓకే, ఇక్కడ మీకు ఎలాంటి టెన్షన్ లేదు, ఖచ్చితంగా మీకు షేప్ అవుట్ అనేది రౌండ్ నెక్ షేప్ అనేది చేంజ్ కాకుండా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఒక్కసారి మీకు మూలల దగ్గర కనుక తిప్పడం కష్టం అవుతుందని అనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే నేను ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు ఎట్లా చెప్తాను, సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ తిప్పుకోండి అని చెప్తాను కదా, ఆ విధంగా. ఇక్కడ భుజం దగ్గర స్టిచ్ వేసేటప్పుడు ఏంటి అంటే చేతులు జాయిన్ చేసినప్పుడు పైన ఖర్చు ఎటు సైడ్ ఉంది, ముందు సైడ్ ఉందా వెనకాల సైడ్ ఉందా చూసుకొని ఇప్పుడు మనం స్టిచ్ వేసేది కూడా సేమ్ అదే విధంగా ఉండే విధంగా తీసేసుకోవాలి. లేదనుకోండి మనకి పైన షోల్డర్ అనేది క్రాస్ అయిపోయి భుజం దగ్గర ఒత్తుకుపోయినట్టే ఒత్తుకుపోతుంది, ముడతలు వస్తాయి. క్లియర్? సో ఇప్పుడు సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం. ఒకవేళ మీ మీలో ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే స్ట్రైట్గా అంటే మొత్తం ఈక్వల్గా రాలేదు అనుకుంటే మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను మూలల దగ్గర ఖర్చు మార్కులు అయితే పెడుతున్నాను. యాక్చువల్గా అవసరం లేదు, ఖచ్చితంగానే ఏం లేదు, జస్ట్ పెట్టేసుకోండి. ఎందుకంటే ఈ నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఆటోమేటిక్గా పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు పైపింగ్ బ్లౌజెస్ కదా మ్యాక్సిమం కుట్టేవి, అట్లా అలవాటు అయిపోయి నేను పెట్టినాను. పెట్టకపోయినా మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకే, ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, స్టార్టింగ్ పాయింట్ లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసుకుంటూ వచ్చేస్తున్నా. ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. లేదు మీకు కష్టమవుతుందంటే ఫస్టే ఒక కుట్టు వేసేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఏంటి అంటే మనం స్టిచ్ వేసేటప్పుడు మనం స్టార్టింగ్ ఎంత డిస్టెన్స్తోనైతే స్టిచ్ వేసేసుకుంటూ వస్తున్నామో లాస్ట్ వరకు కూడా సేమ్ అంతే ఉండాలి. అర్థమవుతుందా? ఎందుకోసము అనంటే ఒకవేళ ఎక్కువ తక్కువ అయిందనుకోండి, మనము హెమ్మింగ్ చేస్తాం కదా, మళ్ళీ దీన్ని హెమ్మింగ్ చేసినప్పుడు షేప్ షేప్ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, కానీ హెమ్మింగ్ చేసినప్పుడు మనకి ఇట్లా బొద్దులాగా తెలుస్తుంది. అప్పుడు ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వస్తే నీట్గా కనబడదు. అందుకోసం వచ్చేసి నేను ఈ విధంగా చెప్తున్నాను. సో ఇక్కడ మీరైతే అబ్జర్వ్ చేస్తే మన వెనకాల సైడ్ చూడండి, మన మిషన్ యొక్క పాదం వెనకాల సైడ్ చూడండి, ఈక్వల్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ తక్కువ అనిపించింది అనేసి నేనైతే స్టిచ్ వేసేసుకుంటూ వచ్చేసిన. ఓకే, సో మీరు కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకున్న డౌట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు చేసిన కామెంట్కి నేను రిప్లై ఇవ్వకపోయినా మళ్ళీ కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను, కొంచెం ముందు వెనకాలైనా రిప్లై అయితే ఇస్తాను. ఓకే, సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నేనైతే ఒక బ్లౌజ్ కుట్టుకోవాలి అని అనుకుంటున్నాను. ఒక మంచి బ్లౌజ్ డిజైన్ అయితే నా వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా మీకు యూజ్ అయ్యే విధంగా నాకు యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను, నాకు కూడా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నట్టు ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా లోపల సైడ్ ఎక్స్ట్రా ఉంది చూడండి. ఈ ఎక్స్ట్రా వచ్చేసి మొత్తం కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకునేటప్పుడు కత్తెర చూడండి, నేను ఎలా పట్టుకున్నానో సేమ్ ఆ విధంగా పండుకోబెట్టుకున్నట్టుగా ఉండాలి. ఇట్లా స్లాంట్గా తీసేసుకొని ఈ విధంగా హెమ్మింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్ వస్తుంది. నెక్స్ట్ సైడ్ జాయింట్స్ ఏ విధంగా చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి, ముందు సైడ్ వెనకాల సైడ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఇదేంటి హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టి స్టార్టింగ్ దగ్గర నుండి ఇంతకుముందు పెట్టుకున్న పాయింట్ మార్కింగ్ చేసేసుకుంటూ ఇలా టైట్గా పట్టేసుకోండి సైడ్కి. ఇప్పుడు ఈ విధంగా సైడ్కి పట్టేసుకొని మనకి ఆల్రెడీ ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, కానీ డైరెక్ట్ ఫిట్టింగ్ లైన్ పైన నేను మార్కింగ్ అయితే చేయట్లేదు. ఎన్నో స్టిచ్లు అయితే వేసేస్తాం కదా, ఇది ఒక స్టిచ్ అయితే మనకు కష్టమేం కాదు కదా. సో మీరు అనొచ్చు డైరెక్ట్ మా ఫిట్టింగ్ లైన్ పైన స్టిచ్ వేసుకోవచ్చు కదా అంటే వేసుకోవచ్చు, అందులో తప్పేం లేదు. కాకపోతే మనం ఎన్నో స్టిచ్లు వేసినప్పుడు ఒక్క స్టిచ్తోనే మనకు అయ్యేది కానీ లేట్ అయ్యేది ఏమి ఉండదు కాబట్టి జస్ట్ ఒక సైడ్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కాజా పట్టి కదా, కాజా చూడండి రెండు దారాల మధ్యలో మనం కాజా అనేది స్టిచ్ చేస్తాం చూడండి. ఈ కాజా స్టిచ్ చేసేది ఇంతకుముందు మార్కింగ్ రెండు కూడా కలిపి పట్టేసుకోవాలి. కలిపి పట్టేసుకొని ఇక్కడ కూడా మనకి అవుట్ ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది. అయినప్పటికీ నేను ఏం చేస్తున్నా, లాస్ట్కి స్టిచ్ వేసేస్తున్నా. రెండింటికి కూడా రెండు సైడ్లో కూడా లాస్ట్కి స్టిచ్ వేసేసుకుంటా నేను. యాక్చువల్గా మీకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీరు స్టిచ్ చేసుకోవచ్చు కదా డైరెక్ట్ అంటే, నాకు కూడా ఇట్లా ఇదే విధంగా అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇదే విధంగా స్టిచ్ వేసేసుకుంటే, ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత సైడ్కి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది కదా, అందుకే నేను ఇదే మెథడ్లో ఫాలో అవుతా. ఓకే, ఇప్పుడు వెనకాల భాగం అయితే అస్సలు కట్ చేయొద్దు. వెనకాల భాగం కంటే ముందు భాగం ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంటే కట్ చేసేసుకోండి. చూడండి నాకైతే ఈక్వల్గానే వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ విధంగా బ్లౌజ్ని ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్స్ కటింగ్ పెట్ కటింగ్కి పెట్టుకున్న మార్కింగ్స్ ఉన్నాయి కదా, అది ఒక సైడ్ ఉంది కదా, మొత్తం నాలుగు సైడ్లకు ఉండే విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. చేతులు ఇక్కడ చేతులు ఓపెన్ చేతులు ఎక్కడి వరకు ఉన్నాయి చూసేసుకొని చేతులకు కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్కేల్తో ఒక గీత అయితే పెట్టేసుకోండి. గీత పెట్టేసుకొని సేమ్ దానిపైన స్టిచ్ వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ వీడియో అనేది మిస్ అయిపోయింది, అందుకే నేను ఈ విధంగా చూపించేసినాను. సో ఈ విధంగా చూడండి, హ్యాండ్ యొక్క కింది భాగంలో కరెక్ట్ ప్లస్ ఆకారం వచ్చింది. Thank.